అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం శ్యామలా నవరాత్రులు ఎప్పుడు, ఏ రోజు ఎలా పూజ చేసుకోవాలి, పూజా విధానం ఏంటి, ఏ నైవేద్యాలు పెట్టాలి, ఇంకా పూజ చేస్తే కలిగే అద్భుత ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. ఎంతో రీసెర్చ్ చేసి ఎంతో వివరంగా ఈ వీడియో చేశాము. మీరు ఈ వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సాధారణంగా హిందూ క్యాలెండర్ ప్రకారం ప్రతి ఏటా నాలుగు నవరాత్రులు వస్తాయి. అవి చైత్రమాసంలో వసంత నవరాత్రి, ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రి, ఆశ్వయుజ మాసంలో శారదా నవరాత్రి, మాఘమాసంలో shyamala navaratri లేదా మాతంగి నవరాత్రి. ఈ నాలుగు నవరాత్రులు ప్రతి సంవత్సరం వస్తాయి. చైత్ర ఆశ్వయుజ నవరాత్రులు అందరికీ తెలుసు. మిగిలిన రెండు నవరాత్రులు గుప్త నవరాత్రులు. ఇవి కేవలం సంప్రదాయం ఉన్నవారు మాత్రమే చేసుకుంటారు. ఉత్తర భారతదేశంలో మాత్రం ఈ గుప్త నవరాత్రులను ఎక్కువగా జరుపుకుంటారు. గుప్త నవరాత్రులు అంటే సాధారణ పూజలు వ్రతాల మాదిరిగా అందరినీ పిలిచి చేయరు. వీటిని చాలా రహస్యంగా చేసుకుంటారు. గుప్త నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు దుర్గా అమ్మవారిని తొమ్మిది రూపాలలో అంటే నవదుర్గలుగా అలంకరించి పూజలు చేస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ నవరాత్రులను శ్యామలా నవరాత్రులుగా జరుపుకుంటారు. ఈ నవరాత్రులు ఎంతో విశేషమైనవి. ఈ శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే మంచి ఉద్యోగాలు, ఉన్నత పదవులు, విద్య, ఐశ్వర్యం అన్నీ లభిస్తాయి. అంతేకాక భార్యాభర్తల మధ్య అన్యోన్యం, పెళ్లి కాని వారికి త్వరగా పెళ్లి జరుగుతుందని కూడా శాస్త్రం చెప్తుంది. భండాసురుడు అనే రాక్షసుని చంపడానికి ఆదిపరాశక్తి శ్రీ లలితాదేవిగా ఉద్భవించి బ్రహ్మాది దేవతలను మరలా నూతనంగా సృష్టించే క్రమంలో శ్యామలాదేవిని సృష్టించి పదహారు మంది మంత్రులలో ముఖ్యురాలైన శ్యామలాదేవిని ప్రధానమంత్రిగా నియమిస్తుంది. ఆ కారణం చేతనే శ్యామలాదేవిని మంత్రినీదేవి అని కూడా అంటారు. ఈ తల్లిని దశమహావిద్యల్లో మాతంగి అని కూడా పిలుస్తారు. ఈ శ్యామలాదేవి ఎలా ఉద్భవించింది అనే విషయం గురించి మేము మరొక వీడియోలో వివరిస్తాము. ఈ అమ్మవారికి మాతంగి అనే పేరు ఎలా వచ్చిందంటే, హిమవంతుని స్నేహితుడైన మతంగముని తపస్సుకి సంతోషించిన శ్యామలాదేవి ఆయన కోరిక మేర మాతంగుడి కుమార్తెగా జన్మించి మాతంగిదేవిగా ప్రసిద్ధి చెందింది. ఈవిడకు నీల సరస్వతి, గేయచక్ర వసిని, లఘు శ్యామల, వాగ్వాదిని శ్యామల, నకుల శ్యామల, హసంతి శ్యామల, సర్వసిద్ధి మాతంగి, వాస్య మాతంగి, సారిక శ్యామల, సుఖ శ్యామల, రాజమాతంగి అని ఎన్నో నామాలున్నాయి. శ్యామలా నవరాత్రులు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు, ఏ రోజు ఎలా పూజ చేసుకోవాలో తెలుసుకుందాం.
ఈ సంవత్సరం శ్యామలా నవరాత్రులు ఫిబ్రవరి రెండు బుధవారం నుంచి ఫిబ్రవరి పదవ తేదీ గురువారం దాకా ఉన్నాయి. ఫిబ్రవరి రెండవ తేదీ బుధవారం రోజు అంటే మొదటి రోజు అమ్మవారిని లఘు శ్యామల రూపంలో కొలుస్తారు. రెండవ రోజు అంటే ఫిబ్రవరి మూడో తేదీ గురువారం రోజు అమ్మవారిని వాగ్వాదిని శ్యామల రూపంలో పూజిస్తారు. మూడవ రోజు అంటే ఫిబ్రవరి నాలుగో తేదీ శుక్రవారం రోజు అమ్మవారిని నకుల శ్యామలగా పూజిస్తారు. నాలుగవ రోజు అంటే ఫిబ్రవరి ఐదో తేదీ శనివారం రోజు హసంతి శ్యామలగా పూజిస్తారు. ఐదవ రోజు అంటే ఫిబ్రవరి ఆరో తేదీ ఆదివారం రోజు అమ్మవారిని సర్వసిద్ధి మాతంగిగా పూజిస్తారు. ఇక ఆరో రోజు ఫిబ్రవరి ఏడో తేదీ సోమవారం రోజు అమ్మవారిని వాస్య మాతంగిగా పూజిస్తారు. ఏడో రోజు అంటే ఫిబ్రవరి ఎనిమిదో తేదీ మంగళవారం రోజు అమ్మవారిని సారిక శ్యామలగా పూజిస్తారు. ఎనిమిదవ రోజు అంటే ఫిబ్రవరి తొమ్మిదో తేదీ బుధవారం రోజు అమ్మవారిని సుఖశ్యామలగా పూజిస్తారు. ఇక తొమ్మిదవ రోజు అంటే లాస్ట్ రోజు ఫిబ్రవరి పదో తేదీ గురువారం రోజు అమ్మవారిని రాజమాతంగి రాజశ్యామలగా పూజిస్తారు. ఇప్పుడు పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈ దేవికి నిత్య పూజతో పాటు మాతంగి శ్యామల అష్టోత్తరం, శ్యామల షోడశనామాలతో కుంకుమార్చన చేసుకోవాలి. వీలైన వారు మాతంగి యొక్క స్తోత్రాలు, హృదయం, కవచం, సహస్రనామాలు, సహస్రనామం మొదలగు వాటిని పారాయణ చేసుకోవచ్చు. వీలైతే చిలక పచ్చ రంగు వస్త్రాలను కానీ ఎర్ర వస్త్రాలను కానీ ధరించాలి. ఎరుపు రంగు పూలతో అలంకరణ చేసుకోండి. ప్రసాదంగా పాయసాన్ని నివేదన చేయండి. తప్పకుండా శ్యామల షోడశనామ స్తోత్రం పఠించండి. హయగ్రీవ ఉవాచ తాన్ తుష్టువు షోడశ బిర్నామ బిర్నాకవాసినః తాని షోడశ నామాని శృణు కుంభ సముద్భవ సంగీతయోగిని శ్యామ శ్యామలామంత్రనాయిక మంత్రిని సచివేశీ చ ప్రధానేసి సుఖప్రియా వీణావతి వైనకీ చ ముద్రిణీ ప్రియకప్రియా నీపప్రియా కదంబేసి కదంబవనవాసిని సదామదా చ నామాని షోడశైతాని కుంభజ ఏతైర్యః సచివేశాని సకృస్తౌతి శరీరవాన్ తస్య త్రైలోక్యమఖిలిం హస్తే తిష్టస్య సంశయం. ఇతి శ్రీ బ్రహ్మాండపురాణే లలితోపాఖ్యానే శ్రీ శ్యామలా షోడశనామ స్తోత్రం. షోడశనామ స్తోత్రం చదవలేని వాళ్ళు అమ్మవారి షోడశనామాలు అయినా ఈ నామాలు చదువుకోండి. షోడశనామాలు అంటే పదహారు నామాలు. అవేంటంటే సంగీత యోగిని, శ్యామ, శ్యామల, మంత్రనాయిక, మంత్రిని, సచివేసి, ప్రధానేసి, సుఖప్రియ, వీణావతి, వైనికి, ముద్రిణి, ప్రియకప్రియ, నీపప్రియ, కదంబెసి, కాదంబ వనవాసిని, సదామల ఈ పదహారు నామాలతో పూజ చేసుకోండి. ఈ అమ్మవారి నవరాత్రులు మామూలువి కావు, చాలా విశేషమైనవి. అందరూ శ్యామలాదేవి తిరుగాడే నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మ అనుగ్రహాన్ని పొందండి.